Welcome to Sakshi three T V news.
ప్రతి ఒక్కరూ బ్యాంకింగ్ లావాదేవీల గురించి మరియు డిపాజిట్ ఖాతాల గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని డాక్టర్ వివిఎస్ కుమార్, సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ అన్నారు. పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాల కర్నూలు నందు జరిగిన Reserve Bank of India Depositor Education and Awareness work షాప్కు ముఖ్య అతిథిగా డాక్టర్ వివిఎస్ కుమార్, సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ పాల్గొని ప్రసంగించారు. ఈ work shop Society for Social Transformation ఆధ్వర్యంలో ప్రాజెక్టు డైరెక్టర్ వి ఆంజనేయులు మరియు ప్రాజెక్టు మేనేజర్ వి అశోక్ కుమారి పర్యవేక్షణలో నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో డాక్టర్ వివిఎస్ కుమార్, సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాలలో principal, project director Shri B Anjaneyulu, Society for Social Transformation Shri B Anil Kumar, lead bank staff Shri B Maddileti, S B I branch manager M S R Nagar Kurnool, Shri G Srinivas, S B I branch manager, V R colony Kurnool అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బ్యాంకింగ్ ఫోల్డర్లో చేర్చబడాలి, ఆర్థిక అక్షరాస్యత కలిగి ఉండాలి, బ్యాంకు ఉత్పత్తులను ఉపయోగించాలి మరియు బ్యాంకింగ్ సేవలను తెలివిగా ఉపయోగించాలని తెలియజేశారు. ఈ వర్క్ షాప్లో resource persons K Srinivas, S Nabi Rasool మరియు ఎస్ రమేష్ ఈ క్రింది విషయాలపై అవగాహన కల్పించారు. డిపాజిటర్ అభద్రతల తొలగింపు, బ్యాంక్ వైపు మొదటి అడుగు, డిపాజిట్లు మరియు డిపాజిట్ ఖాతాల గురించి తెలుసుకోవడం, లావాదేవీలు నిర్వహించడం, డిపాజిట్ ఖాతాలతో అదనపు ప్రయోజనాలు, ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ, భారతదేశంలో చెల్లింపు మరియు పరిష్కార వ్యవస్థ, వయోవృద్ధులకు బ్యాంకింగ్ సౌకర్యం, ఇటీవల కల్పించిన సదుపాయాలు వంటి అంశాలపై విపులంగా తెలియజేశారు.
అవేర్నెస్ ఫండ్ కార్యక్రమాల కొరకు ప్రామాణికమైనటువంటి అంశాల గురించి Society for Social Transformation Kurnool సంస్థ వారి ఆధ్వర్యంలో ఒక వర్క్షాప్ నిర్వహించబడింది. ఈ వర్క్షాప్లో సుమారు అరవై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఐ కార్యక్రమాల గురించి, ముఖ్యంగా బ్యాంకింగ్ సిస్టంలో అనేక అంశాల గురించి స్టూడెంట్స్లో అవేర్నెస్ కలుగజేశారు. అంటే డిపాజిట్స్ గురించి, సెక్యూరిటీ, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ గురించి, సైబర్ క్రైమ్స్ గురించి, ఆన్లైన్ మోసాల గురించి, ఇట్లా అనేక అంశాల గురించి స్టూడెంట్స్కు అవేర్నెస్ కలుగజేయడం జరిగింది. వివిధ రకాలైనటువంటి వీడియోస్ ద్వారా కూడా స్టూడెంట్స్లో అవేర్నెస్ కలుగజేశారు. వీళ్ళు ఈ స్టూడెంట్స్ మా విద్యార్థులు తెలుసుకోవడంతో పాటు వారు వాటినన్నింటినీ కూడా వివిధ ప్రాంతాల నుంచి వారు వచ్చారు కాబట్టి వాళ్ళ ప్రదేశాల్లో, గ్రామాల్లో వాళ్ళు ఎవ్వరు కూడా మోసపోకుండా, సైబర్ క్రైమ్ ద్వారా, ఆన్లైన్ మోసాల ద్వారా మోసపోకుండా ఉండేటట్లు వారు మరలా ఇంటర్న్ ప్రచారం చేస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం సిల్వర్ జూబ్లీ కళాశాలలో ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా Social for Society Transformation project director గారు శ్రీ ఆంజనేయులు గారు మరియు ప్రాజెక్ట్ మేనేజర్ శ్రీ అశోక్ కుమార్ గారు, అంతేకాకుండా లీడ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అనిల్ రెడ్డి గారు, రిసోర్స్ పర్సన్గా శ్రీ శ్రీనివాస్ గారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని కళాశాలలో ఆర్థిక శాస్త్ర విభాగం ద్వారా ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ ఎల్లాకృష్ణ గారు, తర్వాత కామర్స్ లెక్చరర్ హరీష్ కుమార్ హరీష్ బాబు మరియు ఎకనామిక్స్ లెక్చరర్ సవితాదేవి, కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ ప్రసాద్ రెడ్డి మొదలు మొదలగు వారందరూ కూడా ఈ వర్క్షాప్లో పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు అవేర్నెస్ కలుగజేశారు. సో బ్యాంకింగ్ సిస్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు మరియు లోటుపాట్లు, బ్యాంకింగ్ ద్వారా సామాన్య ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారు అనే దాని గురించి అవగాహన కలుగజేసి ఇటువంటి మోసాలకు గురి కాకుండా ఉండాలనేటటువంటిదే ఈ వర్క్షాప్ యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఈ కార్యక్రమాన్ని మా కళాశాలలో ఏర్పాటు చేసినందుకు మేము ఈ society for social transformation సంస్థకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Principal, Silver Jubilee Government College, Kurnool.
Director, Society for Social Transformation. Society for Social Transformation ఆధ్వర్యంలో Reserve Bank of India Depositor Education Awareness Fund అద సౌజన్యంతో ఈరోజు Silver Jubilee Government Degree College Kurnool నందు ఆ, విద్యార్థిని విద్యార్థులకు డిపాజిటర్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ వర్క్షాప్ను నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాప్కు ముఖ్య అతిథిగా Silver Jubilee Government Degree College Principal V V Subrahmanya Kumar sir గారు ఆ, రావడం జరిగింది. అలాగే ఆ, కాలేజ్ సిబ్బంది అయినటువంటి ఎల్లాకృష్ణ గారు, ఆ, రాకేష్ గారు, అలాగే వైస్ ప్రిన్సిపల్ ప్రసాద్ రెడ్డి గారు, ఆ, కామర్స్ అండ్ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ lecturers కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో డిపాజిటర్ ఎడ్యుకేషన్ ఫండ్ గురించి ఆ, తెలియచేయడం జరిగింది. అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ చాలా బ్యాంక్స్లో ఉండడం వల్ల ఆ అన్క్లెయిమ్డ్ డిపాజిట్ని కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలోని ఒక డిపాజిట్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్లో ట్రాన్స్ఫర్ చేసి ఆ ఫండ్తో వచ్చినటువంటి వడ్డీతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ, తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ పదకొండు జిల్లాల్లో ఇలాంటి వర్క్షాప్స్ ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఆ, మూడు రోజుల్లో కూడా ఒక ముప్పై వర్క్షాప్స్ నిర్వహిస్తున్నాం. అలాగే ఆ, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీన కూడా ఇంకా మరో రెండు వర్క్షాప్స్తో మొత్తం యాభై ఐదు వర్క్షాప్లు పదకొండు జిల్లాల్లో ఆ, నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థిని విద్యార్థులకు, రైతులకు, అలాగే పొదుపు లక్ష్య మహిళలకు, ఆ, వ్యాపారస్తులకు అందరికీ కూడా ఈ బ్యాంక్ డిపాజిట్ పథకాల గురించి, సోషల్ సెక్యూరిటీ స్కీమ్ గురించి, తెలియచేయడం. అంతేకాకుండా మనం డిజిటల్ యుగంలో ఉన్నాం. మరి ఈ డిజిటల్ యుగంలో అందరూ కూడా డిజిటల్ బ్యాంకింగ్కు అలవాటు పడవలసిన అవసరం ఉంది. అందుకే నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ప్రజలకు చైతన్యం చేస్తున్నారు. మరి అందరూ కూడా నగదు రహిత లావాదేవీలు చేస్తూ డిజిటల్ బ్యాంకింగ్ అలవాటు చేసుకోవాలి. మరి ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా మనకు సైబర్ క్రైమ్స్, సైబర్ ఫ్రాడ్స్, అలాగే ఆన్లైన్ క్రైమ్స్ జరుగుతున్నాయి. వాటి వాటి మీద కూడా అప్రమత్తంగా ఉండాలి. అవి జరిగినప్పుడు నష్టపరిహారం ఎలా పొందాలి అని కంప్లైంట్ రిడ్రస్ సిస్టమ్ గురించి కూడా విద్యార్థిని విద్యార్థులకు అలాగే సామాన్య ప్రజానికానికి అవగాహన కల్పిస్తున్నాం. ఈ వర్క్షాప్లో బ్యాంకింగ్ ప్రోడక్ట్స్ బ్యాంకుల్లోనే మనం ఎందుకు చేసుకోవాలి, అలాగే ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీలో కానీ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో పెట్టుకుంటే ఎలా మోసపోతున్నామని తెలియజేస్తూ, మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తించినటువంటి ఆర్థిక సంస్థల్లో మనము మన సేవింగ్స్ కానీ పెట్టుబడి కానీ పెట్టుకుంటే ఎంత సురక్షితంగా ఉంటాయి, ఎంత పారదర్శకంగా ఉంటాయని కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తాం. మరి చివరిగా ఈ కళాశాలలో ఈ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసుకోవడానికి నాకు అనుమతించినటువంటి మన ప్రిన్సిపల్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, కళాశాల సిబ్బందికి, మా సిల్వర్ జూబ్లీ, నేను కూడా ఈ సిల్వర్ జూబ్లీ కాలేజ్ పాత విద్యార్థిని. మరి మా తమ్ముడు ఎల్లాకృష్ణ చాలా పెయిన్స్ తీసుకొని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాటు చేసినందుకు ఎల్లాకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాల్ని ఎక్కువగా ప్రజలకు అవగాహన కల్పించి ఎక్కడ కూడా ఎలాంటి సైబర్ క్రైమ్స్ కానీ ఆన్లైన్ ఫ్రాడ్స్ కానీ జరగకుండా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తున్నాం.
మీ పేరు sir?
Silver Jubilee college economics లెక్చరర్ను. ఇవాళ మా కళాశాలలో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ వారి ఆధ్వర్యంలో డిపాజిటరీ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ వర్క్షాప్ను కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఈ సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ వారు మా కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈ సైబర్ క్రైమ్స్, ఫైనాన్షియల్ లిటరసీ పైన ముఖ్యంగా, అంటే ఆర్బీఐ యొక్క ముఖ్య ఉద్దేశం not only cyber crimes, financial literacy, అంటే ఈ ఆర్థికపరమైనటువంటి అంశాలన్నింటిపైన ఒక మంచి అవగాహన కల్పించాలి పౌరులందరికీ అన్నటువంటి ఉద్దేశంతో ఆర్బీఐ ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉంది. సో అందులో భాగంగా ఇవాళ ఈ సొసైటీ వారు మా కళాశాలలో మా పౌర మా విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఆ ఫైనాన్షియల్ లిటరసీ అనేటువంటిది మనం ఏ విధంగా పెంపొందించుకోవాలి, దాని ద్వారా ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి, అలాగే ఈ ఫైనాన్స్ అది ఆన్లైన్ డిజిటల్ డిపాజిట్స్ ఎక్కువైపోయిన తర్వాత అందులో జరిగేటటువంటి ఈ ఫ్రాడ్స్ ఏంటి అన్నటువంటి అంశాల గురించి క్లియర్గా వీడియోస్ ద్వారా మాకందరికీ కూడా చక్కగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంతటి మంచి కార్యక్రమాన్ని మా కళాశాలలో ఏర్పాటు చేసినందుకు ఈ సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ వారికి, అలాగే వీళ్ళకి అవకాశాన్ని కల్పించేటువంటి ఆర్బీఐ వాళ్ళకు ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.